హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న సన్ ఆఫ్ సర్దార్ రెండు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మర్యాద రామన్న సీక్వెల్ కానప్పటికీ అజయ్ దేవగన్ నిర్మించిన ఈ కామెడీ చిత్రం కథలో కొత్తదనం చూపిస్తూ నవ్వులు పంచుతోంది. దీని కథాంశం, విశేషాలు తెలుసుకుందాం. ఓటీటీలో ఇది చూడొచ్చు అనే ప్రాజెక్ట్స్ చాలా ఉంటాయి. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న వాటిలో హిందీ చిత్రం సన్ ఆఫ్ సర్దార్ రెండు ఒకటి. ఈ చిత్రం గురించి తెలుసుకుందాం. సునీల్ హీరోగా రాజమౌళి తీసిన మర్యాద రామన్న సినిమా గుర్తుండే ఉంటుంది. ఆ సినిమాని సన్ ఆఫ్ సర్దార్గా అజయ్ దేవగన్ హీరోగా హిందీలో రీమేక్ చేశారు. అయితే ఇప్పటివరకు మర్యాద రామన్నకు సీక్వెల్ రాలేదు. కానీ సన్ ఆఫ్ సర్దార్కు మాత్రం మళ్లీ అజయ్ దేవగన్ హీరోగా సన్ ఆఫ్ సర్దార్ రెండు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఈసారి టైటిల్ మాత్రమే సీక్వెల్గా తీసుకున్నా కథను మాత్రం తమ పందాలో తీసుకున్నారు మేకర్స్. ఇది out and out comedy cinema. దీనికి అజయ్ దేవగన్ నిర్మాతగా కూడా వ్యవహరించారు. కథ దాదాపుగా స్కాట్లాండ్లోనే జరుగుతుంది. ప్రేక్షకుడిని కడుపుబ్బా నవ్విస్తుందీ చిత్రం. సన్ ఆఫ్ సర్దార్ రెండు కథాంశానికొస్తే, జస్సీ సింగ్ రాండ్వా పెళ్లైనా పరిస్థితుల ప్రభావం వల్ల తన భార్య విదేశాలలో ఉంటుంది. జస్సీ మాత్రం తన తల్లితో భారత్లో ఉంటాడు. సినిమా ప్రారంభంలోనే జస్సీ భార్య డింపుల్ ఫోన్ చేసి జస్సీకి వీసా అప్రూవ్ అయిందని, వెంటనే తను కూడా తన దగ్గరకు రావచ్చని చెబుతుంది. ఎంతో ఆనందంతో భార్యను కలవడానికి విదేశాలలో అడుగుపెట్టిన జస్సీతో విడాకులు కావాలని షాకిస్తుంది డింపుల్. కంగుతిన్న జస్సీ ఏం చేయాలో తోచని స్థితిలో ఫ్రెండ్ ఇంటికి వెళతాడు. అనుకోకుండా పాకిస్తాన్కి చెందిన రబియాని కలుస్తాడు జస్సీ. రబియాకి సాబా అనే కూతురు ఉంటుంది. భర్త వదిలేసి వెళ్ళిపోతాడు. రబియా కూతురు సాబా గ్యాంగ్స్టర్ రాజా సంధు కొడుకైన రాజాతో ప్రేమలో ఉంటుంది. రాజా సంధుకు భారతదేశమంటే ఎంత ప్రేమో అంతకు మించి పాకిస్తానీయులంటే ద్వేషం. అటువంటి అతని కొడుకు ఓ పాకిస్తానీ ప్రేమలో పడతాడు. జస్సీని తన భర్తగా ఉండమని చెప్పి తామిద్దరూ పంజాబీ దంపతులుగా నటించి రాజా సంధుతో సంబంధం ఖాయం చేసుకోవాలని చూస్తుంటుంది రబియా. ఇదే సమయంలో రాజా సంధు ఓ పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేస్తాడు. ఆ ఫంక్షన్లో రబియా, జస్సీ తల్లిదండ్రులుగా సంబంధం ఖాయం చేసుకునే సమయంలో అటు రబియా అసలు భర్త రావడంతో పాటు ఇటు జస్సీ భార్య డింపుల్ కూడా తారసపడుతుంది. ఈ గందరగోళంలో రబియా తన కూతురు పెళ్లి చేయగలుగుతుందా లేదా అన్నది సినిమాలోనే చూడాలి. ఈ సినిమా మంచి కామెడీ కాలక్షేపం. ఎందుకంటే ఇది కామెడీ ఆఫ్ సర్దార్ కాబట్టి. Worth to watch. Harikrishna Inturi మొత్తానికి సన్ ఆఫ్ సర్దార్ రెండు ఒక పూర్తి స్థాయి కామెడీ ఎంటర్టైనర్. నవ్వులు పంచే కథాంశంతో అజయ్ దేవగన్ నిర్మించిన ఈ చిత్రం ఓటీటీలో మంచి వినోదాన్ని అందిస్తోంది. కుటుంబంతో కలిసి చూడటానికి ఇది సరైన ఎంపిక. ఈ.